May పదిహేను, పదహారు, పదిహేడవ తారీఖుల్లో వృషభ రాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల jarigedi teliste ఆనందాన్ని అస్సలు ఆపుకోలేరు. వెంటనే వృషభ రాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళితే శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. గనక వృషభ రాశి వారి గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వృషభ రాశి అంటే వృషభ రాశి వారికి ఎలా ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, అలానే రోహిణి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులను వృషభ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చాలా ధైర్యవంతమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. దేనికి కూడా భయపడకుండా చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశిలో జన్మించిన ఆడవారికి కూడా ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు వీరి యొక్క మాట అనేది కొద్దిగా కటువుగా ఉన్నప్పటికీ అందులో చాలా నిజాయితీ ఉంటుంది. చాలామంది అనుకుంటారు వీరికి కోపం ఎక్కువ అని, కానీ కోపం ఎక్కువగా ఉండదు. చాలా మంచిగా అందరినీ పలకరిస్తూ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. కానీ కోపం వస్తే మాత్రం వీరు తట్టుకోలేరు. వీరి యొక్క కోపాన్ని ఆపటం ఎవ్వరి వల్ల కూడా కాదు. అలానే ఈ సమయంలో ఆర్థిక లావాదేవీలు ఫలిస్తాయి. మీకు ఈ సమయంలో సముచిత నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. రావాల్సిన ధనం కూడా అందుతుంది. ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో చాలా అనుకూలత ఉంది, అనుకూలంగా ఉంది. ముందు మీరు నష్టపోయినటువంటిది కూడా ఈ సమయంలో లాభాలు తెచ్చిపెడతాయి. అంతేకాకుండా వ్యాపకాలు సృష్టించకూడదు. అంటే కొన్ని సృష్టించుకుంటూ ఉంటారు వారికి వారే. అలానే వీరికి అవగాహన లేని పనుల్లో మాత్రం జోక్యం తగదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అవగాహన లేకుండా వీరు ఒక వ్యాపారాన్ని మొదలుపెట్టినా, అవగాహన లేకుండా ఏదైనా పనిని చేసినా సరే అది చాలా అంటే భారీ నష్టాన్ని తెచ్చిపెడుతుంది. కనుక వృషభ రాశి వారు అవగాహన లేకుండా ఏ పనిని కూడా చేయకూడదు అని గుర్తుపెట్టుకోండి. వృషభ రాశి వారు ఎవరైనా సరే పొరపాటున కూడా అవగాహన లేనటువంటి పనులలో మీరు తలదూర్చకూడదు. అయితే మీకు ఈ సమయంలో ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. దానివల్ల మీరు చాలా సంతోషపడతారు. ఎంతగానో చదువుకొని ఎంతో మంచి ఉత్తీర్ణత ఉన్నా గవర్నమెంట్ ఉద్యోగం రావట్లేదని బాధపడుతున్నా, వివాహాది శుభకార్యాలు ఆలస్యమవుతున్నా, రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి అంతంత మాత్రాన్నే ఉన్నా సరే అంటే లాభాలు రాకుండా ఉండే వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తులంతా కూడా ఈ సమయంలో ఖచ్చితంగా కూడా బాగుంటారు అని చెప్పుకోవచ్చు. మంచి ఫలితాలను పొందుతారు. వారికి ఉన్నటువంటి శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా ఈ సమయంలో వీరు చాలా బాగుంటారు. ఆర్థిక లాభాలు కూడా విపరీతంగా వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వీరికి గృహ నిర్మాణం కూడా ఈ సమయంలో అవుతుంది. గృహానికి సంబంధించినటువంటి నిర్మాణాలు కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. శుభకార్యాలకి తప్పకుండా వెళతారు. ముఖ్యంగా మీకు ఒక శుభవార్త అనేది ఫోన్లో తెలుస్తుంది. అయితే ఒక ఫోన్ కాల్లో మీకు మంచి శుభవార్త వస్తుంది. వివాహాది శుభకార్యంలో ఉండే ఆటంకాలు తొలగిపోయి దానికి సంబంధించినటువంటి శుభవార్తను వినబోతూ ఉన్నారు. అంతేకాకుండా బాగా చదివి ఉద్యోగానికి ఎవరైతే అప్లై చేసి ఉన్నారో, ఇంటర్వ్యూస్కి వెళ్ళి వచ్చారో అలాంటి వారికి కూడా ఫోన్ కాల్ ద్వారా ఒక శుభవార్త వస్తుందంటే మీకు ఉద్యోగం వచ్చింది అనేటటువంటి శుభవార్తను తప్పకుండా కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి May పదిహేను, పదహారు, పదిహేడవ తారీఖుల్లో ఈ శుభవార్తను ఎప్పుడైనా సరే అందుకునే అవకాశం అయితే ఉంటుంది. కనుక వృషభ రాశి వారు తప్పకుండా కూడా ఇష్టదైవారాధన చేయండి. ఏమైనా ఆటంకాలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఇక వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.